హలో ఫ్రెండ్స్, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రైతు బిడ్డ శ్రీను. ఈరోజు కరిగేడు దున్నాలి. ఈరోజు మండే వెళ్తున్నాం. మండే త్రీ టూ డేస్ అవుతుంది పెట్టి. ఈ రోజు నుంచి ఈ రోజుతోని త్రీ డేస్ అవుతుంది. ఇప్పుడు మండే వెళ్తాలి, కరిగేడు దున్నాలి. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా దున్నడానికి. చూస్తున్నారు కదా, ఈరోజు మండలకి ఉంది. కరిగేడు దున్నుతున్నా. కరిగేడు దున్నిన తర్వాత మండలకాలి. ఇంకా నిన్న ఒక సార్ దున్నా, ఈ రోజు ఇంకొక సార్ దున్నితే అయిపోతుంది. కరిగేడు మాత్రం అయిపోయింది. ఇప్పుడే బండి బయటికి తీసిన. చూడండి, చూపిస్తా. కరిగేడు మొత్తం అయిపోయింది అయిపోయింది చాలా నీట్గా అయిపోయింది. ఇంకా మూలాల సార్లు సై చేస్తే అయిపోతుంది. ఇక మండలకి అయితే లేట్. ఇప్పుడు మేము గొర్రె కొట్టలే కాబట్టి కాడమొక్కతోని తాడు పెట్టి సాఫ్గా గుంజాలి. ఓకే, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోద్ది. వస్తలే ఎడా బుట్టాడు పుల్లే అనే పెడతావా? ఇప్పు మామ మంచిగా సగం నింపు, ఇంకా కొన్ని నింపు. మధ్యలో రాలేగా మొలక సరిగా. సూపర్ వచ్చింది. లేపు మొత్తం మంచిగా మంచిగా కలిపదు అంతా. టూ మినిట్స్ అయితే అయిపోతుంది మండే.
అలా కూడా ఇంత అని పాడుతున్నా పటాసి.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్దాం. ఈరోజు విశేషం ఏంటి అంటే మండలికి మండే పెట్టినాం మొన్న. నెక్స్ట్ అలకాలి కదా, మూడు బ్యాగులు నానబోసినాం, మండే పెట్టినాం. విత్తనం పేరు కుజిపటాలియా. ఈ మార్కెట్ దున్నాలి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది దున్నడానికి. దున్నాలి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా.
ఇది మొత్తం ఈరోజు రొటివేటర్ వేసిన, మొన్న కూడా రొటివేటర్ వేసిన. రొటివేటర్ వేస్తే ఏముందంటే మనం చిన్న మొలక ఏమైనా ఉన్నా కానీ సాఫ్ట్గా వస్తుంది తొందరగా. గొర్రు కొట్టే అవసరం లేదు, చాలా బాగుంటుంది. నీట్గా అంటే నీట్గా వస్తుంది. చూడండి మీరు కూడా చూస్తే మీకే తెలుస్తుంది, ఈజీగా అయిపోతుంది. అయిపోయింది, ఇప్పుడే బయట పెట్టినా కదా. ఇప్పుడు ఏంటన్నా అంటే మిర్రులు కానీ ఇట్లా గడ్డలు అట్లా ఉంటే సాఫ్ట్గా కాడిమోకుతోని కొట్టాలి. ఎందుకంటే మొలక మళ్ళీ గడ్డల పైన పడితే ఖరాబ్ అవుతుంది కదా. ఒక టూ త్రీ మినిట్స్ అయితే అయిపోతుంది కొట్టడం. అయిపోయింది ఇక. ఇక్కడ నుంచి అక్కడ దాకా కొట్టిన. మండే మాత్రం చాలా సూపర్గా వచ్చింది చూడండి. మూడు బ్యాగులు మండే పెడితే చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా. మేమైతే బస్తాలో పోసినాం. ఇంతకుముందు అయితే గోనం బస్తాలో పోసేటోళ్ళము మండే రావడానికి. కొంచెం ఎట్లయినా వర్క్ బస్తాల అంత కరెక్ట్ రాదు కదా, కానీ బాగానే వచ్చింది. ఫస్ట్ వడ్లు కొన్ని అక్కడ వేసి కదా చూడండి, బొట్లు పసుపు పెడుతున్నాం చూడండి. మొలక అయితే చాలా బాగానే ఉంది, పర్వాలేదు. మీరు కూడా ట్రై చేయండి వర్క్ బస్తాలోనే. స్టార్ట్ చేస్తున్నాం చూడండి. ఒక పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే అయిపోతుంది మండ అలకడం. చెప్పినా కదా, ఇగో ఇక్కడ కొన్ని కొడతారు కదా మండలకి వడ్లు పసుపు ఇట్లా కుంకుమ కూడా అలకడం పర్ఫెక్ట్ అలకాలి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది ఎవరు పడితే వాళ్ళు వేస్తే. చూడండి ఒక ఒక టూ త్రీ మినిట్స్ అయితే అయిపోతుంది మొత్తం. ఇంకా చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయడం లేదు. ఒక రైతుని సపోర్ట్ చేస్తే ఏమవుతుంది, చేయండి please. Okay, subscribe, like, share చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు చాలా సపోర్ట్ అని అనుకుంటున్నా. ఇంకా మరెన్నో మీ ముందుకి ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేస్తాను. Okay, bye.